మనం సాధారణంగా శివాలయాల్లో ఒక శివలింగాన్ని చూస్తుంటాం, కానీ మూడు శివలింగాలు ఒకే చోట ఉండే ప్రదేశం ఏంటో మీకు తెలుసా? అది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. త్రిమూర్తుల తత్వం ప్రతిబింబించిన జ్యోతిర్లింగం ఛేదించలేని రహస్యం. ఆ త్రయంబకేశ్వర క్షేత్ర విశేషాలను నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. హరిహరులు ఒకే చోట దర్శనమిచ్చే ఆలయాలు అతి అరుదుగా కనిపిస్తాయి. అలాంటిది బ్రహ్మ, విష్ణువు, శివునితో కలిసి ఒకే పానపట్టంలో దర్శనమిచ్చే అరుదైన క్షేత్రం త్రయంబకం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన త్రయంబకేశ్వర క్షేత్ర ప్రత్యేకతే వేరు. ఈ క్షేత్రానికి ఇంతటి ప్రత్యేకత ఎందుకు వచ్చిందో, అసలు త్రయంబకేశ్వర క్షేత్ర విశిష్టత ఏమిటో ఈ కథనంలో తెలుసుకుందాం. త్రయంబకేశ్వర క్షేత్రం ఎక్కడుంది? పచ్చని పరిసరాలు, పవిత్ర గోదావరి గలగలల మధ్య నల్లరాతితో నిర్మించిన సుందరమైన ఆలయం త్రయంబకం. త్రయంబకేశ్వర క్షేత్రం మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. త్రయంబకం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో పదవ క్షేత్రంగా విరాజిల్లుతున్న త్రయంబకేశ్వర క్షేత్రంలో బ్రహ్మ విష్ణువులు ఒకే పానపట్టంలో పరమేశ్వరుడితో కలిసి లింగాకారాల్లో కొలువుదీరి దర్శనమిస్తారు. ఇలా త్రిమూర్తులు ఒకే చోట లింగ రూపంలో దర్శనమివ్వడం అరుదైన విషయం. అందుకే ఈ ఆలయానికి త్రయంబకేశ్వర క్షేత్రం అని పేరు వచ్చింది. ఆలయ స్థల పురాణం. కొన్ని యుగాలకు పూర్వం ఈ ప్రాంతంలో ఋషులు, సాధువులు, మహర్షులు నివసిస్తుండేవారు. గౌతమ మహర్షి తన ధర్మపత్ని అహల్యతో కలిసి ఇక్కడే నివసించేవారు. ఒకానొక సమయంలో ఈ ప్రాంతం కరువు కాటకాలతో అల్లాడింది. ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తితో ఒక సరస్సును సృష్టించారు. అహల్యతో పాటు తక్కిన ఋషిపత్నులు కూడా ఈ సరస్సులోని నీటినే వాడుకునేవారు. ఋషిపత్నుల అసూయాద్వేషాలు. కొంతకాలానికి తక్కిన ఋషిపత్నులకు గౌతమ మహర్షి అహల్య పట్ల అసూయాద్వేషాలు పెరిగాయి. వారు తమ భర్తలను కూడా అలాంటి సరస్సును సృష్టించమని పోరు పెట్టసాగారు. ఋషిపత్నుల కోరిక మేరకు ఋషులందరూ కలిసి గణపతి కోసం తపస్సు చేశారు. గణపతి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఋషులందరూ కలిసి ముక్తకంఠంతో గౌతమ మహర్షి ఆశ్రమంలో ఉండే ఆవు మరణించేలా చేయమని కోరుకుంటారు. గణపతి గోహత్య పాపమని ఎంత వారించినా ఋషులు వినరు. ఇక చేసేది లేక గణపతి అలాగే అని వరం ఇచ్చి వెళ్ళిపోతాడు.
ఒకసారి గౌతమ మహర్షి దర్భతో ఆవుని అదిలించగా అది మరణిస్తుంది. అప్పుడు ఋషులందరూ కలిసి గోహత్య మహాపాపం కాబట్టి ఈ ప్రాంతంలో గంగానది ప్రవహించేలా చేయాలని, లేకుంటే గౌతమ మహర్షికి మహాపాపం చుట్టుకుంటుంది అని భయపెడతారు. పరమశివుడు గౌతమ మహర్షి గౌతమ మహర్షిని ఏమి వరం కావాలో కోరుకోమనగా గౌతముడు ఈ ప్రాంతంలో గంగానది ప్రవహించేలా చేయమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు తన జటాజూటం నుంచి ఒక జటను తీసి విసరగా ఆ జట వెళ్ళి బ్రహ్మగిరి పర్వతంపై పడి అక్కడి నుంచి ఉబికి వచ్చిన గంగ ప్రవహిస్తూ కిందికి వచ్చి ఆ ప్రాంతాన్ని పునీతం చేస్తుంది. గౌతమ మహర్షి తపస్సు కారణంగా వెలిసినది కాబట్టి ఈ నదికి గౌతమి అని, గోదావరి అని పేరు వచ్చింది. త్రయంబకం అనే పేరు ఎందుకు వచ్చిందంటే త్రిమూర్తులు ప్రత్యక్షమైన ప్రదేశం కాబట్టి ఇక్కడ పానపట్టంపై బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరునితో కలిసి లింగాకారాల్లో దర్శనమిస్తారు. అందుకే ఈ క్షేత్రానికి త్రయంబకం అనే పేరు వచ్చింది. అలాగే ఆదిపరాశక్తి కూడా ఇక్కడే కొలువై ఉందని ప్రశస్తి. అంతేకాదు ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఇక్కడే వెలసి ఉన్నారని విశ్వాసం. త్రిమూర్తులు వెలసిన త్రయంబకం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎంతో ప్రత్యేకం. గర్భాలయంలో వెలిసిన జ్యోతిర్లింగం స్వయంభువులింగం. సోమనాథ, మహాకాళేశ్వర జ్యోతిర్లింగాల తర్వాత అంతటి విశిష్టత, అంతటి పెద్ద లింగం ఇదేనని తెలుస్తుంది. మూడో పేష్వా అయిన బాలాజీ బాజీరావు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. సువిశాలమైన ప్రాంగణంలో వెలసిన ఈ ఆలయాన్ని నల్లరాతితో నిర్మించారు. సాధారణంగా ప్రతి శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కానీ త్రయంబకేశ్వర క్షేత్రంలో శివునికి ఎదురుగా నంది ఉండదు. త్రయంబకేశ్వర క్షేత్రంలో మాత్రం నందీశ్వరునికి ప్రత్యేక ఆలయం ఉంటుంది. త్రయంబకేశ్వరుని దర్శనానికి వచ్చే భక్తులు ముందుగా నందీశ్వరుని దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ ఆలయ ఇది ఆలయ నిబంధన కూడా. ఆలయ ప్రాంగణంలో అనేక చిన్న చిన్న శివలింగాలుంటాయి. గుడి ప్రాకారాలు చాలా ఎత్తులో నిర్మించి ఉంటాయి. ప్రాకారంలోని కలశాలు బంగారంతో నిర్మించారు. పదహారవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయ ప్రాకార కలశాలకు అప్పట్లోనే పదహారు లక్షలు ఖర్చయినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. శివలింగం పానపట్టం నుంచి నిత్యం జలధార ఉబికి వస్తుంటుంది. అయితే ఈ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికీ అంతు చిక్కని రహస్యంలాగానే ఉండిపోయింది.
ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి త్రయంబకంలో కుంభమేళా నిర్వహిస్తారు. సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఒకేసారి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు ఇక్కడ సింహస్థ కుంభమేళా జరుగుతుంది. కుంభమేళా సందర్భంగా త్రయంబకేశ్వర క్షేత్రంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని విశ్వాసం. మహారాష్ట్రలోని నాసిక్ చేరుకోవడానికి దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి మెరుగైన రవాణా సౌకర్యాలున్నాయి. నాసిక్ నుంచి త్రయంబకేశ్వర క్షేత్రానికి సులభంగా చేరుకోవచ్చు. ఆధ్యాత్మిక మాసమైన కార్తీక మాసంలో త్రయంబకేశ్వర క్షేత్ర దర్శనం జీవులకు ముక్తి మార్గం. మనం కూడా త్రయంబకేశ్వర క్షేత్రాన్ని దర్శించి మోక్షాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.